నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలతో పాటుగా ఒక చిన్న మంచి స్టోరీ, నీతి కథ చెప్తాను, వినండి. ముందైతే కథ చెప్పి తర్వాత దాని గురించి చెప్తాను. రామారావు, రామారావు భార్య, కొడుకు, కోడలు, మనవడు, ఈ ఐదుగురు ఉంటారు ఆ ఇంట్లో. ఆయనకి 70వ సంవత్సరం వస్తుంది, 69 పూర్తయి 70 వస్తుంది. ఒక వారం ముందు రోజు ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. ఆ భార్య, కొడుకు, కోడలు అందరూ వచ్చి, నాన్నగారు మీకు 70వ పుట్టినరోజుకి ఏం గిఫ్ట్ కావాలి అని అడుగుతారు. అడిగితే, ఈసారి నేను అడిగిన గిఫ్ట్ కాదురా, నేను చెప్పింది మీరు చేసే పని అయితే చెప్తాను అంటాడు. అప్పుడు వీళ్ళంతా సంతోషపడతారు. పోనీలే, ఆయనకి ఇష్టమైంది చేయడంలో ఉండే తృప్తి ఏముంది, మనం ఇచ్చేదానికన్నా ఆయనకి ఇష్టమైందే మనం ఇద్దాం అనుకొని ఒప్పుకుంటారు వాళ్ళు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, నా నిర్ణయంతో పాటుగా మీరు కూడా మీ నిర్ణయాలు తీసుకోండి. అంటే మనం జనవరి 1కి అట్లాంటప్పుడు రెజల్యూషన్స్ తీసుకుంటాం కదా, ఇలాంటివి ఇంకా చేయకూడదు అనని అలా ఆయన చెప్తాడు. సరే అని ఒప్పుకుంటారు అందరూ. ఆయన చెప్తాడు, నేను రోజు 6 సార్లు, 5 సార్లు, 6 సార్లు అట్లాగా కాఫీ తాగుతాను కదా, ఇక నుండి నేను పొద్దున పూట మాత్రమే ఒక్కసారి తాగుతాను, మిగతా ఇంకా ఆపేస్తాను అని చెప్తాడు. వీళ్ళకి ఆశ్చర్యం అవుద్ది, ఏంటి నాన్నగారు కాఫీ ఆపేస్తానంట ఉన్నారు అని అంటే, అప్పుడు కోడలు అంటుంది, మీరన్నట్టే మామయ్య నేను కూడా తీసుకుంటాను నిర్ణయం, నాన్నగాడు వచ్చేటప్పటికి టీవీ చూస్తూ ఉంటాను వాడిని పట్టించుకోకుండాను, ఇక నుండి వాడు స్కూల్ నుంచి రాగానే టీవీ మానేసి వాడితో పాటు కూర్చుని చదువు చెప్పిస్తాను అంటాడు. అంటే వాడు 9th class 10thకి రాబోతున్నాడు ఇక ఆ అబ్బాయి. అలాంటి వయసులో దగ్గరుండి కూర్చోబెట్టి చదివించాలని ఆ కూతురు ఆ కోడలు అనుకుంటుంది. ఆ అమ్మాయి కూడా తీసుకుంటుంది. ఇక భార్య దగ్గరకు వచ్చేసరికి భార్య ఏమంటుందంటే, నేను ఏ రెజల్యూషన్స్ అంటే ఏ నిర్ణయాలు తీసుకోను, మీరు ఎట్లాగో కాఫీ మానేస్తున్నారు కదా, ఒక్కసారే పెట్టేది, నాకు 6 సార్లు పెట్టే డ్యూటీ తగ్గిపోయింది అని చెప్పి ఆమె వెళ్ళిపోద్ది కోడలు చేయబట్టుకొని ఏమి చెప్పకుండా. ఆ తర్వాత కొడుకు అడుగుతాడు, అంటే ఆ అబ్బాయికి అర్థమవుద్ది, నేను తాగుతున్నాననే కదా మీరు ఇది తీసుకున్నారు నిర్ణయం అని అంటే, ఆయన గమ్ముగా కాసేపు బాధగా ఉండి తర్వాత చెప్తాడు, అవునరా నేను నాన్నగారి రూమ్లో మొన్న ఒక నవల చదివాను, అది చదివేసి తీసుకుపోయి షెల్ఫ్లో పెడదామని వాడి రూమ్లోకి వెళ్ళాను. ఆ రూమ్లో ఒక బాటిల్ దొరికింది, మందు బాటిలు.
ఆ మందు బాటిల్ చూడంగానే ఒకసారిగా నాకు మనసు కష్టమైపోయింది. అందువల్ల నేను చదివిన బుక్కులో ఒక మాట ఉంది, ఈ కాలంలో పిల్లలు ఎందుకు ఇలా చెడిపోతున్నారు, స్కూల్ వయసులోనే కాలేజీకి అడుగు పెట్టకముందే ఎందుకు చెడిపోతున్నారు అనని చదివాను. అందులో పిల్లలు చెప్పిన విషయాలు ఏంటంటే, ఆ సర్వేలో తల్లిదండ్రుల నిర్వాకం అంటే మా నాన్నగారు తాగుతుంటారు, అసలు ఎందుకు అంత ఏం టేస్ట్ ఉందని తాగుతున్నారు అని వీళ్ళు టెస్ట్ చేస్తున్నారంట పిల్లలు ఆ తాగడాన్ని, ఆ మందు తాగడం. అప్పుడు ఇలా కొంచెం కొంచెంగా వాళ్ళు అలవాటు పడిపోయి దానికి బానిసలు అయిపోతున్నారు. కాబట్టి ఇంట్లో పెద్దల వల్లనే పిల్లలు చెడిపోతున్నారు అని సర్వేలో తేలింది. అప్పుడు నాకు బాధేసిందిరా వాడు తాగుతున్నాడు అనని అనగానే ఈ కొడుక్కి చాలా బాధేస్తుంది, అయ్యో నా కొడుకు ఇట్లా అయిపోతున్నాడా అని. మన కోసం మనం బాధపడకపోయినా మన బిడ్డల కోసం మనం బాధపడతాం కదా, మనం ఏదైనా వదిలేసుకుంటాం కదా. 2 రోజుల తర్వాత రాత్రి పడుకునే సమయంలో రామారావు భార్య వచ్చి అడుగుతుంది, ఏం చెప్పారండి మన అబ్బాయికి, మీరు 2 రోజులుగా మందు తాగడం లేదు, అంతకుముందు కోడలు ఎన్నిసార్లు చెప్పినా కూడా వినలేదు, తాగొద్దనంటే గొడవ పెట్టుకునేవాడు, ఇక అమ్మాయి చెప్పి చెప్పి అలసిపోయింది, ఎందుకు మారాడు అని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు ఆయన, నేను నాన్నగారి రూమ్లో ఒక బాటిల్ చూశాను, మందు బాటిల్, ఆ బాటిల్ గురించి చెప్పాను మన అబ్బాయికి, వాడు తాగుతున్నాడు అనని, పెద్దవాళ్ళని చూసే కదా పిల్లలు కూడా అనుసరించేది అని చెప్పాను, దానికి వాడు బాధపడి మందు మానేసినట్టున్నాడు అని అంటే ఈ అమ్మాయి ఈమె నిర్ఘాంతపోద్ది, ఏంది మన మనోడు తాగుతున్నాడా అని. అప్పుడు ఉండి ఏం భయం పడపడలేదులే, అది మందు బాటిల్ కాదు కూల్ డ్రింక్ బాటిల్లే, నేను వాడు ఇద్దరం ప్లాన్ వేసుకొని వాళ్ళ నాన్నని మార్చాలని అనుకున్నాము, అందుకే ఇట్లా చేసాము, నా మనవాడి సహకారంతో నా కొడుకుని మార్చాను అని అంటాడు. అప్పుడు ఆ ఉండి, మీరు మంచిగా తెలివిగా ఆలోచించి చేశారు, నేను చాలాసార్లు చూశాను కోడల బాధని, కానీ లాభం లేదు, మొన్న కూడా ఆ మధ్య పెళ్ళికని పోయింది కదా, అక్కడ వీడు తాగి చేసిన నిర్వాకానికి ఆ అమ్మాయి అవమానంతో ఇంటికి వచ్చి రాత్రి గొడవ పెట్టుకుంటే వాడు ఆ గొడవలో కూడాను నాదే పై చెయ్యి అన్నట్టు మాట్లాడాడు, ఇప్పుడు వాడు బుద్ధి వచ్చి మారాడు అని చెప్పి అమ్మ కూడా సంతోషపడుద్ది. తర్వాత కొడుకు వచ్చి అడుగుతాడు, నాన్నగారు ఏంటి నిజంగానా వాడు తాగుతున్నాడా ఏంటి అని నన్ను అడిగితే అప్పుడు చెప్తాడు, అంటే మారిపోయాడు కదా బాగా, అందుకని ఆ కొడుకు అడిగినప్పుడు లేదు లేరా, నేనే కావాలని వాడు నేను ప్లాన్ వేసుకొని మారాలని నువ్వు చెప్పాము, కూల్ డ్రింక్ బాటిల్లే, వాడు మంచి పద్ధతిలోనే ఉన్నాడు, దారిలోనే ఉన్నాడు అని ఆయన చెప్తాడనమాట. అంటే ఇక్కడ ఒకసారి మారిన వాళ్ళు ఇక మళ్ళీ చెడుదారిలోకి రారు. అదే మంచి వాళ్ళు మారారు అనుకోండి, అంటే చెడుదారిలో పోయారండి వ్యసనంలోకి, ఇక వాళ్ళు తిరిగి మళ్ళా రాలేరు. కాబట్టి వ్యసనం అనేది ఒకసారి అంటించుకుంటే ఇక ఎప్పటికీ పోదు. అదే కనుక ఈ వ్యసన పరులు కొంచెం కనుక ఒకసారి కనుక మంచి డెసిషన్ తీసుకున్నారంటే ఇక ఎప్పుడూ దాని జోలికి పోరు.
అందుకని నాకు తెలిసినంతట్లో ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తున్నాను. మంచిగా ఉండి ఒక పొరపాటు చేసిన వాళ్ళు, అంటే ఏ విషయంలో కూడా వ్యసనం అనేది రకరకాలు ఉంటాయి, అవి ఒక దరిద్రపు అలవాట్లు. ఆ అలవాట్లలో మంచి వాళ్ళు ఒక్కసారి కనుక పడ్డారంటే ఇక వాళ్ళు తిరిగి రాలేరు, పద్మవ్యూహమే. అదే కనుక వ్యసనపరులు ఒకసారి మారారంటే ఇక మంచి దారిలోనే నడుస్తారు వాళ్ళు. దానివల్ల మనం ఏమేమి నష్టపోయాము అవన్నీ తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళు మారుతారు. ఇప్పుడు నేను ఈ స్టోరీ ఎందుకు చెప్పాను, అవసరమా అని అనుకుంటే నాకు అవసరం అండి, మీకు కాదు. ఎందుకంటే నేను ప్రతిరోజు యూట్యూబర్స్ అంటే క్రియేటర్స్కి చెప్తుంటాను, లైవ్లు అవసరం లేదమ్మా, తర్వాత రీల్స్ అవసరం లేదు, షార్ట్లు అవసరం లేదు, వీడియోస్ పెట్టండి. ఒక్క 1000 1K లోపల ఉండేవాళ్ళు మాత్రమే ఇలాంటివన్నీ చెయ్యండి, అంటే షార్ట్లు పెట్టండి, లైవ్ చేయండి, అప్పుడు మీకు అవర్స్ వస్తాయి, ఆ తర్వాత మీకు మానిటైజేషన్ అవుతుంది అని చెప్పాను నేను. ఇప్పుడు లైవ్స్లో అవర్స్ పెద్దగా కలవు, మీకు కావాలంటే సబ్స్క్రైబర్స్ వస్తారేమో లైవ్లో, అదే షార్ట్లలో కూడా సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ అవర్స్ రావు. కానీ మానిటైజేషన్ ఎప్పుడు అవ్వాలి? 4000 గంటలకి అవ్వాలి. ఇక 1K ఉంటే చాలు, అంటే 1000 మెంబర్స్ ఉంటే చాలు సబ్స్క్రైబర్స్. కానీ ఒక్కొక్కరికి 13,000 14,000 ఉన్నాయి, అంటే 20,000 ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. మానిటైజేషన్ కావడం లేదు, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు ఏం వీడియోలు చూస్తారా, చేసుకుంటారు, వస్తారు, అలా అందరు ఛానల్స్ చూస్తారు. నేను ఒక గిఫ్ట్ ఇచ్చాను నాకు ఇవ్వండి అని చెప్పేస్తారు, మనం ఇచ్చేస్తుంటాము, వాళ్ళకేమో సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటారు. ఇక మళ్ళీ మన గిఫ్ట్ మనకి రిటర్న్ తీసేసుకుంటారు. కానీ ఇలాంటి ఫ్రాడ్ పనులు చేస్తారే వాళ్ళకి మానిటైజేషన్ అవ్వదు. ఎందుకంటే మనం ఎప్పుడు నిజాయితీగా ఉన్నామనుకోండి, ఆ నిజాయితీయే మనల్ని కాపాడుతుంది. కాబట్టి వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేసేసి గిఫ్ట్ మనం ఇచ్చేసి వదిలేసి మన పని మనం చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇక నేను లైవ్లోకి కొంతమందికి పోయి సపోర్ట్ చేస్తుంటాను. నేను కూడా తప్పు చేస్తున్నాను కదా, ఎందుకు చేస్తున్నానంటే ఇట్లా నేను కనుక వాళ్ళ దగ్గరికి పోయి లైవ్ చేస్తే నా వీడియో కాస్త చూస్తారేమో, నా వీడియో కాస్త చూస్తే దాంట్లో నేను చెప్పే కొన్ని మంచి మాటలు వాళ్ళు అనుసరించి ఫాలో అవుతారేమో అని నేను వెళ్తాను. అంటే నేను కొంచెం వాళ్ళకి పరిచయం అయినప్పుడు నా వీడియో చూడాలని వస్తారు కదా, అప్పుడు నేను ఈ యూట్యూబర్స్ అంటే క్రియేటర్స్ కోసం చెప్పే కొన్ని మాటలు వింటారు కదా, అవి వాళ్ళకి పనికొస్తాయేమో అని. కానీ కొంతమంది తెలివిగా పైన వాళ్ళు పెట్టిన కామెంట్ని పెట్టి వాళ్ళ తప్పు వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ నేను నా బాధ్యతగా నేను చెప్తుంటాను, నా వరకు నేను ఒకరికి మంచి చేయాలని కోరుకుంటున్నాను కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. ఇక ఈ మధ్యకాలంలో లైవ్లో పోయినప్పుడు 13,000 14,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అంటే 14K అట్లా ఉన్నారు. కానీ వాళ్ళు లైవ్ చేస్తున్నారు, అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళు చేసే పనినే వాళ్ళు వీడియోగా పెట్టచ్చు కదా, కనీసం మ్యూజిక్ పెట్టొద్దు అంటే లైట్గా అయినా పెడుతున్నారు. అది స్ట్రైక్ పడద్దని తెలియదా? ఎందుకంటే మనకి లక్షల్లో ఉండే వాళ్ళకైతే ఆ స్ట్రైక్లు అవన్నీ తీసేసుకునేదానికి ఉపాయాలు తెలుసుంటాయి. మనం కొత్తగా అన్నీ ఏం తెలుసు మనకి, ఈ రూల్స్ అన్నీ ఏం తెలియదు కదా. అందుకని ముందే మనం జాగ్రత్తగా ఉంటే మంచిది కదా. ఈ మధ్య లక్షల్లో ఉండే వాళ్ళే పోయాయి చూసారా, వీళ్ళు మళ్ళీ అప్పీల్ పెట్టుకున్నారు, మళ్ళా అందరి దగ్గరకు పోయారు, టెక్ ఛానల్స్ దగ్గరకు పోయారు. వాళ్ళు కూడా ఇరుక్కునే వాళ్ళు ఉన్నారు, టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా ఇరుక్కునే వాళ్ళు ఉన్నారు కొన్ని పొరపాట్లు చేస్తే. ఇక ఈ మధ్య ఒక 60 అంటే 60K 65K ఉండే ఒక ఆవిడ ఉంది, మన సబ్స్క్రైబరే, మీకు తెలిసి ఉంటుంది బహుశా. ఆవిడైతే ఎప్పుడో ఒకసారి వస్తుంది ఆషాఢ భూతుల్లాగా. అంటే మీకు అందరికీ తెలుసో లేదో, ఆషాఢ భూతులు అంటే ఆషాఢ మాసంలో వచ్చే మబ్బులు అనమాట. అవి అలా వచ్చి అలా కురిచేసి మళ్ళీ వెళ్ళిపోతాయి, మళ్ళీ ఎండ వస్తుంది, ఎండ వస్తుంది, వాన వస్తుంది, అట్లా మబ్బులు అనమాట. అట్లా ఎప్పుడో ఒకసారి ఒక 2 నెలలకు ఒకసారి అట్లా వస్తుంది నా దగ్గరికి, నా ఛానల్ చూస్తుంది, ఒక కామెంట్ పెట్టుద్ది, రిటర్న్ పోయేసి మళ్ళా అది తీసేసుకుంటుంది అనమాట. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్నది తీసేసుకుంటుంది. ఇట్లా నేను చాలాసార్లు గమనించాను ఆమెకి. ఈ 2 సంవత్సరాలు పూర్తయ్యే లోపల నేను ఆమెను ఎన్నోసార్లు చూశాను, గమనించాను. కంటెంట్ ఉండదు, ఆమె చేసే పనులకి కంటెంట్ ఉండదు, ఏం లేదు, రీల్స్ అంతే. కానీ కుష్కాకి అయిపోయింది అది ఆ ఛానల్. కాబట్టి నేను పేరు చెప్పలేదు కదా అనుకోబాకండి, మీకు తెలిసే ఉంటుంది అందరికీను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను తప్పు చేయకూడదు అంటే మీ అందరికీ ఎంకరేజ్ చేస్తున్నాను లైవ్లోకి వచ్చి అనుకుంటే నేను ఎందుకుగా వస్తున్నాను. ఇక్కడ నుండి నేను లైవ్ అంటే నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా కూడాను ప్రతి ఒక్కరికి లైవ్లోకి కనిపించిన వాళ్ళు అంటే నేను ఛానల్ మార్చేటప్పుడు కనిపించిన వాళ్ళకి లైవ్లోకి పోయి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఇందుకే నేను చేసేది. ఇక ఇది కూడా నేను ఎందుకు ఇంకా చెయ్యను. 1000 లోపల ఉంటారు కదా సబ్స్క్రైబర్సు, వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తాను. అంటే వాళ్ళకి 1000 రావాలి కదా, అందుకని వాళ్ళు ఒకవేళ లైవ్ పెడితే వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. ఒకవేళ గిఫ్ట్ కావాలని చెప్పని వస్తే 1000 పైన ఉన్న వాళ్ళకి నేను ఇవ్వదలుచుకోలేదు. అది కూడాను ఎందుకంటే మనం కూడాను వాళ్ళకు ఒక రకంగా సహాయం చేసినట్టే అది. ఎందుకంటే వాళ్ళు కూడాను పొరపాటు చేస్తున్నారు కదా, మనం ఇచ్చాము ఏమో, మనం ఇచ్చాం కదా వాళ్ళకు ఉపయోగపడద్దని వాళ్ళు అనుకుంటారేమో. కాబట్టి 1000 లోపల ఉండే వాళ్ళు వస్తే గిఫ్ట్ ఇవ్వమని అడిగితే వాళ్ళ ఛానల్ చూసి 1000 లోపల ఉన్నారా పైన ఉన్నారా అని చూసి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను, లేకపోతే ఇవ్వను. ఇది ఖరాఖండిగా ఎందుకు చెప్తున్నాను అంటే మీ మంచి కోసమే నేను చెప్తున్నాను. ఎవరు అపార్థం చేసుకున్నా నాకేం బాధ లేదు. దీనికైతే మటుకు నేను ఎవరిని ఏమీ చెప్పను, అడగను. ఇది ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చుంటే, తర్వాత మీకు ఎవరికైనా బాధ కలుగుంటే క్షమించేసేయండి. ఒక కామెంట్ అయితే పెట్టండి, లైక్ చేయండి. ఇష్టమైన వాళ్ళు నాకు హైప్ ఇవ్వండి. నేనైతే పేరు చెప్పను, నేను ఇస్తాను. ఎందుకంటే వాళ్ళకి కొంచెమే ఉన్నాయి వ్యూస్ అనుకున్న వాళ్ళకి, జెన్యున్గా వీడియోస్ పెట్టే వాళ్ళకైతే ఇస్తున్నాను. ఆ పేరు చెప్పను, కామెంట్లో కూడా పెట్టను. మీకు హైప్ ఇచ్చాను అనే మాట కూడా నేను చెప్పను. ఎందుకంటే వారానికి మూడే పెట్టాలి. ఆ మూడిట్లో కూడా మనం ఎందుకు వాళ్ళకి చెప్పి ఇతరులను బాధ పెట్టడం అనని నేను చెప్పడం లేదు. మీరు కూడా నాకు చెప్పనవసరం లేదు హైప్ ఇచ్చాను అనని. ఇవ్వాలనుకున్న వాళ్ళు హైప్ ఇవ్వండి. దీనివల్ల ఉపయోగం ఎంతవరకు ఉందో నాకు తెలియదు. కాబట్టి ఈరోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.